మనందరినీ కూడా చూస్తూ వారు అవసరమైనటువంటి పని ఉన్నది, వెళ్ళిపోతారు కనుక వారు వేణుగోపాల స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించి ఆ అఖండమైనటువంటి వృత్తి అభివృద్ధిని కల్పించవలసిందిగా. అంటే అందరికీ కాళ్ళు ఎరగాలని కాదు, కానీ ఆయన ధర్మంలో ఆయన చేసేటటువంటి దానికి ఉచితంగా స్వల్పమైనటువంటి రీతిలో చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ, అవసరమైనటువంటి వారు ఎవరైనా సరే వారి దగ్గరికి వెళ్ళి సేవ పొందవలసిందిగా పరిచయం చేస్తూ ఉన్నాం. జై శ్రీమద్ హరి. అయ్యా కానీ
సరే.
కెమెరా కెమెరా ప్రతిష్ఠించారుగా, తాతగారు ప్రతిష్ఠించిన వారు.
కెమెరా
ఇది వంద సంవత్సరాలు అయిందని ప్రత్యేకంగా.
బా బాబా ఏంటి చాలా సంవత్సరాల తర్వాత
దా కూర్చోమని అరేక
దా నీకు కూడా నీకు కూడా అయితే అయిపోద్ది.
రా.
దా నీకు కూడా చెప్పి ఒక మెమెంట్ అవుతారా.
ఏంటి?
హైదరాబాద్ నుంచి వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చాడు.
ఎప్పుడొచ్చా?
హైదరాబాద్ హైదరాబాద్ వచ్చి బిజినెస్ మ్యాగ్నెట్.
ఇందాకే వచ్చాను.
నీకు ఒక మెమెంట్
మీ ముగ్గురు ఇద్దరు నుంచోండి. రామోజీ అన్న ఊర్మి అన్న దిమను ఎక్కి దిగు. ఊర్మి ఎక్కి నన్ను నుంచోండి. వెళ్ళు.
ఈయనెవరు? ఈయన కూడా సన్మానం చేశారు. రాకలేక వచ్చాడు పాపం.
రేపల్లో ఉంటాడు ఆదో.